గాయస్, మనం బఠానీ కూర వండుకోవడానికి ఫస్ట్ మనం ఉల్లిగడ్డలు చిన్నగా కట్ చేసుకొని మనము సైడ్కి పెట్టుకోవాలి. ఉల్లిగడ్డలు కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ పచ్చిమిర్చి కూడా కట్ చేసుకోవాలి గైస్. ఉల్లిగడ్డలు ఎలా అయితే కట్ చేసుకున్నానో అలా కట్ చేసుకోండి. చిన్నగా కట్ చేస్తేనే కొంచెం మంచిగా తొందరగా ఉడుకుతుంది. పెద్ద కట్ చేస్తే కొంచెం టైం పడుతుంది, గ్రేవీలాగా రాదు మనకి. అందుకే చిన్నగా కట్ చేసుకోండి. తర్వాత పచ్చిమిర్చిలు ఇట్లా పొడుగ్గా కట్ చేసుకొని ఇట్లా రెండు ఘాట్లు పెట్టుకోండి. ఘాట్లు పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూడండి గైస్. గాయస్, మనం పచ్చిమిర్చి కోసుకున్న తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ మీకు మిక్సీ తీసుకుని ఆ మిక్సీలో రెండు టమాటాలు కోసుకొని ఇట్లా నాలుగు ముక్కలు చేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి గాయస్. మిక్సీ పేస్ట్ ఒక పేస్ట్ లాగా పట్టుకొని మీరు కర్రీ ఇది కర్రీ కోసం అంటే డైరెక్ట్ కర్రీలాగా టమాటా లేకుండా ఇట్లా ఒక పేస్ట్ పట్టుకోండి. ఇక్కడ నేను చూపెడుతున్న విధంగా మిక్సీలో టమాటాలు వేసుకొని మిక్సీ మొత్తం తిప్పేసి మీకు పేస్ట్ అయ్యేలాగా, మీరు ఎంత పేస్ట్ అయితే అంత గ్రేవీ వస్తుంది గాయస్. చాలా మెత్తగా పట్టుకోండి, అంటే గ్రేవీ ఇట్లా మొత్తం పేస్ట్ చాలా మెత్తగా పేస్ట్ చేసుకోండి.
ఉంచుకున్నా.
మిక్సీ పట్టుకున్న తర్వాత ఇంకా ఇలా పేస్ట్ అవ్వాలి గాయస్.
అవి కూడా చెప్తున్నాను.
పేస్ట్ చేసుకొని మీరు కర్రీలో యూజ్ చేసేసుకోండి గాయస్. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ పోసుకున్న తర్వాత కొంచెం ఆ ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేసుకున్న తర్వాత అది కొంచెం వేగిన తర్వాత కలిపే జీలకర్ర వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోండి. స్టవ్ ఎప్పుడైనా హైలోనే పెట్టుకోండి.
పచ్చిమిర్చి, జీలకర్ర,
జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ
ఉల్లిగడ్డ.
ఉల్లిగడ్డ,
మంచిగా వేపుకొని కొంచెం దగ్గరికి అయిన తర్వాత అల్లం పేస్ట్ చేయండి. కొంచెం అది వేగిన తర్వాత, ఉల్లిగడ్డలు వేగిన తర్వాత అల్లం పేస్ట్ వేయండి. కలుపుకోండి, మంచిగా కలిపేసుకొని కొంచెం సేపు అట్లా వేగనివ్వండి.
పసుపు,
వేగిన తర్వాత పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని కలుపుకోండి మంచిగా. ఇప్పుడు సిమ్లో పెట్టుకోండి, ఎందుకంటే పసుపు వేసినప్పుడు ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి మాడిపోతాయి.
తర్వాత
సిమ్లో పెట్టుకొని పసుపు వేసుకున్న తర్వాత ఇప్పుడు అల్లం వేసుకోండి.
అల్లం ఎల్లిగడ్డ.
అల్లం వేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకోండి. మంచిగా కలుపుకొని సిమ్లో పెట్టుకోండి, కింద అడుగు మాడిపోతుంది. కారం ఇప్పుడు వేసుకోవాలి. మీ తగినంత కారం మీరు వేసుకోండి.
రెండు స్పూన్లు వేయాలా కారం?
మేమైతే రెండు స్పూన్లు వేసినాము. మీరు ఎంత తింటారో మీ ఇష్టం, మీ టేస్ట్ బట్టి మీ స్పైసీనెస్ బట్టి మీరు కారం వేసుకోండి.
కారం వేసుకొని కలిపేసుకొని కొంచెం ఇప్పుడు అది సిమ్లో పెట్టుకుంది అంటే మాడిపోతుంది. కారం వేయగానే మాడిపోతుంది. కారం అయిపోయిన తర్వాత ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోండి. నేను టూ వన్ అండ్ హాఫ్ వేసిన తర్వాత మీ ఇష్టం ఉన్నంత వేసుకోండి మీరు. అంటే మీకు తగినంత ఎంత అయితే మీకు తిన ఎంత అయితే వేసుకుంటారో మీరు అంత తగినంత మీరు సాల్ట్ వేసుకోండి.
ధనియాల పొడి.
ఇప్పటిదాకా మనం గ్రైండ్ చేసుకొని మిక్సీ టమాటా పట్టుకున్నాం కదా, ఆ టమాటా పేస్ట్ ప్యూరీ మొత్తం వేసేసుకొని కలిపేసుకోండి. కలిపేసుకొని కొంచెం హైలో పెట్టండి. ఇప్పుడు ఫ్లేమ్ ఫ్లేమ్ హైలో పెట్టి కలిపేసుకొని కొంచెం సేపు అట్లనే వదిలేయండి.
కొంచెం వాటర్.
ఇట్లా ఆయిల్ మొత్తం పైకి వచ్చేలా వరకు ఉంచేసుకోండి. ఈ టైంలో మనం ఏం చేయాలంటే ఈ బఠానీ ఉన్నాయి కదా, ఈ బఠానీ మొత్తం వేసుకోవాలి. కొంచెం చిక్కుడుకాయ ఇవి ఉంటే వేసేసిన ఈ బఠానీ మొత్తము అలా వేసేసుకోవాలి. బఠానీ ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లనే ఉండండి. దానికి పట్ ఇదంతా మసాలా బఠానీకి పట్టాలి. ఈ బఠానీ అంతా మసాలాకు పట్టిన తర్వాత మనం ఏం చేయాలంటే ఈ కుక్కర్ది ఇది ఉందా, ఈ లిడ్ తీసేసి జస్ట్ ఇట్లా పెట్టేసేసుకోండి ఒక ఫైవ్ మినిట్స్. ఇట్లా ఉడుకుతున్న టైంలో ఏం చేయాలంటే ఒక్కసారి కలిపేసుకొని, ఆప్షనల్ మీ ఇష్టం, కసూరి మేతి ఉంటే కసూరి మేతి వేసుకోండి, లేకపోతే ఈ పర్లేదు. ఇట్లా ఇట్లా రబ్ చేసుకొని కసూరి మేతి వేసుకొని మళ్ళీ ఇది ఛార్జింగ్ పెట్టేసుకోండి ఫైవ్ మినిట్స్. ఇప్పుడు ఒకసారి మూత వేసిన నేను, కింద అంటుకుంటుంది. ఇప్పుడు ఏం చేయండి అంటే కొంచెం మీకు ఎంత కావాలో అంత వాటర్ పోసుకోండి. కొంచెం అది అంటే ఉడికినో లేదో తెలియడానికి అంత ఐడియా లేదు ఉండదు మనకి. నేనైతే ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాను. గ్లాస్ వాటర్ అలా పోసేయండి. పోసేసి ఒక్కసారి కలిపేసుకోండి. ఈ టైంలోనే మీరు ఉప్పు కారం అన్నీ చూసేసుకొని కొంచెం లిడ్ పెట్టుకొని కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసేసుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత బంద్ చేసేయండి కూరని. గాయస్ ఒక టెన్ మినిట్స్ తర్వాత ఈ మూత ఓపెన్ చేసుకోండి. ఇట్లా అవుతుంది.
ఇది ఆఫ్ చేయరా?
ఫస్ట్ ఫస్ట్ టైం చేసినా కానీ ఇది ఎట్లయిందేమో
బాగుంది. ఆఫ్ చేయనా ఇక? దగ్గరికి అయితే తీసుకో.
ఒకవేళ ట్రై చేసి ఎట్లా వచ్చినా మీరు కామెంట్ చేయండి. నాకైతే ఫ్లాప్ అనిపిస్తుంది కర్రీ. గాయస్ వేడి వేడి బఠానీ కర్రీ ఎట్లుందో ఫస్ట్ టైం చేసినాము, టేస్ట్ చూసి చెప్తాం ఎట్లుందో. వైట్ రైస్ బఠానీ కర్రీ టేస్ట్ చూసి చెప్తా గాయస్ ఎట్లుంది బఠానీ కర్రీ. నేనైతే hundred two hundred percent fail అనుకుంటానా. Curry super ఉంది కానీ బఠానీసే తేడా కొడుతుంది నాకు.
మంచిగా ఉంది కదా?
పర్లేదు బాగానే.
బాగానే ఉంటుంది.